కొయ్యూరు జడ్పీటీసీ నూకరాజు గారిని అత్యంత కిరాతకంగా చంపినటువంటి విషయాన్ని రాష్ట్రం అంతా కూడా చూసింది. భూమిలో ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు దాన్ని సార్ట్అవుట్ చేయాల్సినటువంటి బాధ్యత అవుతుంది ప్రభుత్వానికి, రెవెన్యూ డిపార్ట్మెంట్. సార్ట్అవుట్ చేస్తుంటే అసలు ఆయన ప్రాణాల మీదకి వచ్చేది కాదు కదా. కందుకూరులో ఒక ఇన్సిడెంట్ చూసాం, డైరెక్ట్ కారుతో వెళ్ళి మనుషులు గుద్దించి చంపేశారు. చచ్చిపోతే మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చి మళ్ళీ కారుతో మట్టించి చంపించేశారు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నడి రోడ్డు మీద నరికి చంపినటువంటి ఇన్సిడెంట్స్ ఎన్ని మర్డర్లు అయ్యాయో, ఎన్ని అత్యాచారాలు అయ్యాయో, ఎన్ని కిడ్నాప్లు అయ్యాయో, ఎన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ని కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయనేటువంటిది గడిచినటువంటి సంవత్సరాల కాలంగా చూస్తూ ఉన్నాం.
పాపం కూటమి ప్రభుత్వానికి గొంతులో ఎలక్కాయ పడినట్టయింది. ఎందుకంటారా? పాపం నిన్నటిదాకా జీవో లేదు, కాలేజీలు లేవు, ఫేక్ జీవోలు, ఏ వీడియోలు, ఆ సబ్జెక్టే లేదు వీళ్ళ దగ్గర, లేని కాలేజీని ఎక్కడ చూపిస్తారు అని చెప్పేసి పాపం పచ్చ ఛానళ్లు, పచ్చ యూట్యూబ్ ఛానల్స్, పచ్చ పచ్చగున్న వాళ్ళందరూ వచ్చి మీకు పచ్చ కామర్ల లాగా ఏదో సృష్టించాము, చెప్పేద్దాము, కళ్ళబుల్లి అబద్ధాలు చెప్పేద్దామని ట్రై చేశారు. కానీ చెంప చెల్లుమనేలాగా ఎన్ఎంసి అరవై మెడికల్ సీట్లని ఇచ్చింది. కాలేజీలే లేనప్పుడు సీట్లు ఎలాగిచ్చారో ఇప్పుడు జనాల దగ్గరికి వెళ్తే చెంప చెల్లు అనిపిస్తారు. ఎందుకు? ఆఖరికి బీదలకి, పేదలకి, మధ్య తరగతుల బిడ్డల చదువు విషయంలో మీరు పట్ట కక్కుర్తింది చూశారు. అది జనాలకి చాలా చాలా క్లారిటీగా అర్థమైంది కాబట్టి. మరి కాలేజీలు లేనప్పుడు అరవై సీట్లు ఎలాగిచ్చిందంటారు ఎన్ఎంసి? మీలాగా వాళ్ళకి ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడా ఇవ్వడానికి వాళ్ళకి ఫేక్ మనుషులు కాదు కదా. మొత్తం ఓవరాల్ గా అరవై సీట్లు ఇచ్చింది. ఇప్పుడైనా నిసిగ్గుగా అబద్ధాలాడటం మానేసి మీ పదవులకో మీ పార్టీకో కాస్త కుస్త విలువలు కూడాలి అని అంటే నిజాలు చెప్పడం నేర్చుకోండి. బిడ్డల చదువు విషయంలో, వాళ్ళ కడుపుల విషయంలో కొట్టాలని చూస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలు తర్వాత మిమ్మల్ని తరిమి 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 కొడతారు. జర జాగ్రత్త.